మిర్రర్ వచ్చేసి వర్క్ ఉంటుంది.
ఇంకా ఇంత పెద్ద మిర్రర్ అయిన తర్వాత కూడా బట్ట లైట్ వెయిట్ బట్ట ఉంది మేడం. చాలా నీట్ ఇంకా చాలా ఫినిషింగ్ లో ఉంది బట్ట.
అవును సార్.
పార్టీ వేర్ లో కూడా డైలీ స్టాక్ వస్తుంది, పోతుంది. ఇంకా చాలా మంచి మంచి రెస్పాన్స్, చాలా మంచి రెస్పాన్స్ ఉంది. కస్టమర్స్ కూడా ఖుషిగా ఉంది. రిపీట్ రిపీట్ షాప్ కి విజిట్ చేస్తున్నాను ఉన్నాయి. బల్క్ క్వాంటిటీలో సరుకు తీసుకోపోతున్నా.
చాలా ప్రింట్స్ ఉంది మా దగ్గర.
ఇప్పుడు అన్ని చూపించాలంటే బల్క్ క్వాంటిటీలో స్టాక్ వస్తున్నాను ఉన్నాయి, పోతున్నాను ఉన్నాయి.
కొత్త కొత్త వెరైటీస్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి
తక్కువ
చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ పైన కూడా నెక్ వర్క్ ఎంబ్రాయిడరీ, చాలా ఎంబ్రాయిడరీ
బాగుంది సార్, సూపర్ ఉంది.
ఇంకా
వర్క్ చూడండి. వర్క్ మనకి ఎంత నీట్ గా కనిపిస్తుందో చూడండి. దీన్ని బట్టి మీకు క్వాలిటీ అనేది అర్థమైపోతుంది. ఫ్రాక్ మోడల్ అన్ని కొత్త మోడల్ అన్ని.
ప్రైస్ ఉంది 290 రూపీస్, 290 రూపాయలు. కొత్త కొత్త ఐటమ్, అన్ని ఐటమ్ ఎక్కడ దొరుకుతుంది? mh fashion లో మీకు అన్నిటికీ అవసరం లేదు.
చూసి కొత్త రకాలు దొరుకుతుంది.
రేట్ పర్ఫెక్ట్ రేట్ ఉంది, మీకు చాలా మంచి లాభం వస్తుంది దానిలో. అలాంటి రేట్ లోనే ఐటమ్స్ ఉంది. 250 రూపీస్, 250 రూపాయలు. కొత్త colour matching.
Hi everyone, welcome to our channel friends. ఈ రోజు మనం వచ్చేసాం mh fashion కి అండి. ఇంకా వీళ్ళ దగ్గర అయితే daily wear, party wear kurtis, ఇంకా దివాళీ సీజన్ కోసం స్పెషల్ కలెక్షన్ అయితే వచ్చేసిందంట. హ్యూజ్ స్టాక్ ఉంటుంది. ఆన్లైన్ ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ వీళ్ళ దగ్గరే తీసుకోవచ్చు. రీసెలర్స్ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారా, ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి అనే కన్ఫ్యూజన్ లో ఉన్నారా, అయితే వీళ్ళ దగ్గరికి వచ్చేసేయండి. మంచి రీజనబుల్ ప్రైసెస్ లో అయితే డ్రెస్సెస్ కలెక్షన్ తీసుకోవచ్చు. ఇక స్టోర్ అడ్రస్ హైదరాబాద్ లోని మదీనా మార్కెట్ లో ఉంటుందండి. మదీనా సర్కిల్ నుంచి చార్మినార్ వెళ్లే రూట్ లో మనకి పత్తర్గట్టి కమాన్ కనిపిస్తుంది. కమాన్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ లెఫ్ట్ గల్లీ ఉర్దూ గల్లీ అని అయితే చెప్తారు. ఆ గల్లీ లోపలికి వెళ్ళినట్లయితే దర్గా వస్తుంది. దర్గా ఆపోజిట్ ఉన్న కాంప్లెక్స్ లో అప్పర్ గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి వీళ్ళ స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందంటే 5,000 to 10,000 bill చేసినట్లయితే మనకు కొరియర్ కూడా ఉంటుంది. ఫర్దర్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఉంటాయి, చూసేయండి. Hi sir, ఈ సీజన్ కోసం కొత్త స్టాక్ ఏమొచ్చింది?
Hello madam, దివాళీ సీజన్ కోసం పార్టీ వేర్ వెరైటీస్ చాలా మంచి మంచి వచ్చిన. ఇంకా ఇది దివాళీ స్టాక్ ఉంది.
ఈ స్టాక్ అంతా అదేనా?
ఇంకా డైలీ ఇదే వస్తుంది మేడం. డైలీ వస్తున్నా పోతున్నా, డైలీ డైలీ వస్తున్నా మేడం.
డైలీ ఇంత స్టాక్ వస్తుందా?
ఆ 2 రోజులు ఒక రోజులో ఖచ్చితంగా కంటిన్యూ పార్సల్ వస్తున్నా ఉంటాయి.
ఒక్కసారి చూడండి ఎన్ని పార్సల్స్.
డైలీ డైలీ స్టాక్ ఖచ్చితంగా డైలీ 20 పార్సల్, 50 పార్సల్ డైలీ వస్తున్నా పోతున్నా అండి. బుకింగ్ చాలా మంచిగా ఉంది. ఇంకా 15 షాప్ ఓపెన్ అయ్యి 30 డేస్ అయింది అంటే రెస్పాన్స్ చాలా మంచి ఉంది. ఒక్కొక్క కస్టమర్ అంటే మేము ఎక్స్పెక్ట్ చేసిన లేదా అంటే కూడా అంత కూడా తీసుకోపోతున్నా.
ఓకే,
ఎందుకంటే రేట్ కూడా అట్లా ఉంది, వెరైటీస్ కూడా అట్లా ఉంది. రీజనబుల్ రేట్స్ లో చాలా మంచి మంచి party wear varieties, kurtis, tops, 3 piece, 2 piece అన్ని రకాలు ఇక్కడ అవైలబుల్ ఉంది mh fashion లో. mh fashion address అక్క చెప్పిన దాని తర్వాత మీకు మేము చెప్పేదానికి ఏం అవసరం లేదు. చాలా మంచిగా వాళ్ళ డీటెయిల్లో మీకు చూపించిన అడ్రస్ కూడా చెప్పిన. ఈ రోజు మేము మీకు 150 రూపీస్ నుంచి కొత్త కొత్త టాప్స్ వెరైటీస్ ఏమేమి వచ్చినా అది అన్ని చూపిస్తున్నా. ఇది మొత్తం దివాళీ స్పెషల్ వెరైటీస్ వచ్చిన, ఇంకా డైలీ స్టాక్ వస్తున్నా. ఇదైతే మీకు ఈ రోజు వెరైటీ చూపిస్తున్నా. మళ్ళీ రేపు నువ్వు షాప్కి విజిట్ చేసినా ఇంకా కొత్త దొరుకుతుంది. ఎల్లుండి షాప్కి వచ్చినా ఇంకా ఇంకా వెరైటీ దొరుకుతుంది. అంటే డైలీ స్టాక్ వస్తున్నానా పోతున్నా ఉంది. డైలీ డైలీ 50 పార్సల్, 60 పార్సల్ డైలీ వస్తున్నా. ఇంకా kurtis లో టాప్స్ లో 100 ఆఫ్ డిజైన్స్ డైలీ వస్తున్నా. kurtis టాప్ లో 150, 200, 200, 220 రూపీస్ లో ఈ రేంజ్ లో daily 200 design, 100 design daily daily new stock వస్తున్నా ఉన్నాయి, పోతున్నా ఉంది. సో నువ్వు హైదరాబాద్ లో ఎక్కడైనా ఉన్నాయి షాప్ కి విజిట్ చేయి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా నుంచి కూడా నువ్వు హైదరాబాద్ కి వస్తున్నా రెడీమేడ్ పర్చేస్ కోసం, సో ఖచ్చితంగా mh fashion Hyderabad లో విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ చాలా తక్కువ రేట్ లో, రీజనబుల్ కాస్ట్ లో మంచి మంచి వెరైటీస్ ఎక్కడ అవైలబుల్ గా ఉంది. ఇప్పుడు వన్ బై వన్ ఐటమ్స్ చూసుకోండి. వెరైటీ మేము మీకు చూపిస్తున్నా ఓన్లీ 140 రూపీస్. ఎంత మంచి kurti, only 140 rupees with gotapatti lining,
gotapatti అనేది లేస్ వీవింగ్ లో వచ్చిందండి, అంతా కూడా చాలా బాగుంది.
చైనీస్ కాలర్ ఉంది, బటన్స్ ఉంది. దానిలో మీకు ఇది ఒకటి ప్యాటర్న్ చూపిస్తున్నా. దానిలో మీకు 100 ఆఫ్ డిజైన్స్ ఇక్కడ అవైలబుల్ ఉంది.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
చాలా డిజైన్, 100 ఆఫ్ డిజైన్. ఇప్పుడు 100 డిజైన్స్ చూపించినా అంటే మొత్తం వీడియో ఇక్కడనే అయిపోతుంది, 4 అవర్స్ 5 అవర్స్ పడుతుంది.
కేవలం 140 రూపీస్ అండి.
140 రూపీస్, 140 రూపాయలు.
ఈజీగా 250 వరకు సేల్ అవుతుంది.
140 రూపీస్లో ఇలాంటి కలర్స్ వస్తుంది మీకు, సపరేట్ సపరేట్ కలర్స్ వస్తుంది.
కలర్స్ కూడా బాగున్నాయి.
సైజెస్ XL, XXL రెండు సైజెస్ కూడా దొరుకుతుంది. ఇప్పుడు ఇలాంటి ఐటమ్లో చాలా డిజైన్స్, చాలా కలర్స్ వస్తుంది. 140 రూపీస్ నుంచి నీకు చాలా వెరైటీ వెరైటీ డిజైన్స్ దొరుకుతుంది, కలర్ డిజైన్స్ కూడా దొరుకుతుంది.
ఇది ప్రింటెడ్ లో ఉంది,
ఇదే 150 రూపీస్. ఎంత మంచి హ్యాండ్ వర్క్, only 150 rupees, 150.
హ్యాండ్ వర్క్ అండి, పర్ల్స్ వచ్చినాయి. Hand work 150,
Yes, ఏదైనా వేరే చెప్తున్నా లేదు, అన్ని బండల మీద రేట్ ఉంది, ఆ రేట్ ప్రకారం తీసుకోవాలి. 150 రూపీస్లో ఇంత మంచి కలర్ మ్యాచింగ్, ఎంత మంచి సెట్టింగ్, ఓన్లీ 150 రూపీస్. రేట్ కూడా తక్కువ తక్కువ ఉంది, ఐటమ్స్ కూడా వెరైటీ వెరైటీగా ఉంది. ఓన్లీ 165 రూపీస్, 165 రూపాయలు.
165.
మేము ఏదైనా వేరే రేట్ చెప్తున్నా లేదు, మా మైండ్ నుంచి రేట్ ఏం చెప్తున్నా లేదు, అన్ని బండల పైన రేట్ ఉంది, ఆ రేట్ చూసేయాలి, సరుకు తీసుకోవాలి. ఎవరి కోసం డిఫరెంట్ లేదు. అంటే ఒకటే పార్టీ 10 లక్షల రూపాయల సరుకు తీసుకుంటే వాళ్ళకి తక్కువ, కొన్ని మంది 50,000 సరుకు తీసుకుంటారా వాళ్ళ దగ్గర ఎక్కువ, అట్లా ఏం లేదు, ఒకటే రేట్.
ఎంత బిల్ చేసినా ఒకటే ప్రైస్.
ఇంకా జిఎస్టీ ఫ్రీ ఉంది, జిఎస్టీ 5% జిఎస్టీ ఉంది.
ఓకే
అదే షాప్ వాళ్ళ కోసం, షాప్ వాళ్ళ దగ్గర నుంచి కస్టమర్కి ఫ్రీగా ఉంది. ఏం జిఎస్టీ పెట్టడానికి జిఎస్టీ 165 రూపీస్, 165 రూపాయలు.
ఓకే, ఎలాంటి జిఎస్టీ ఏం లేదు, వీడియోలో చెప్పిన ప్రైస్కి ఇస్తారు.
ఇలాంటి చాలా చాలా వెరైటీస్ ఉంది. 170 రూపీస్లో లక్నవీ కుర్తీ, Lucknowi work, only 170 rupees, 170 రూపాయలు.
లక్నోవి వర్క్ అండి.
కలర్ మ్యాచింగ్ కూడా చాలా వెరైటీ కలర్స్ ఉంది.
ఓకే
ఇలాంటి డిజైన్స్ చాలా variety variety variety, only 180 rupees, 180 రూపాయలు.
ఓకే
kurtis లో చాలా రకాలు. ఇదేదో మీకు కొంచెం శాంపిల్స్ చూపిస్తున్నా. ఇది ఇప్పుడు 180 రూపీస్లో మినిమం నీకు 100 డిజైన్స్ దొరుకుతుంది. 100 డిజైన్స్ 180 రూపీస్లో అవైలబుల్ ఉంది.
ఓకే
దాని తర్వాత మీకు ఇంకా ఇది ఎలిఫెంట్ మోడల్ 185 రూపీస్. ఇప్పుడు ఇది ఫిగర్ ప్రింట్లో చాలా ప్రింట్స్ ఉంది మా దగ్గర. ఇప్పుడు అన్ని చూపించాలంటే గంట పడుతుంది, అంత పెద్ద వీడియో నువ్వు కూడా చూసుకుంటా లేదు, మేము కూడా చూపారు.
ఓకే,
సో షాప్కి విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేసిన అంటే కొంత కొత్త వెరైటీ దొరుకుతుంది. ఆ సేమ్ కావాలంటే నువ్వు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. 190 రూపీస్, 190 రూపాయలు. బటర్ఫ్లై మోడల్,
ఇదంతా కూడా బటర్ఫ్లై వస్తుందండి.
అంబ్రెల్లా మోడల్, అది కూడా Only 190 rupees, 190 రూపాయలు.
Okay, frock type model.
రేట్ ప్రకారం mh fashion లో చూసానికి అవసరం లేదు, కన్ను మూసి తీసుకో, డబల్ డబల్ ప్రాఫిట్ లో సేల్స్ చేసుకోవచ్చు అండి.
Okay,
ఇప్పుడు 200, 220 rupees item 400, 450 rupees కి ఈజీగా సేల్ అవుతుంది. ఎంత మంచి
double margin వచ్చేస్తుందండి. బాగానే డిజైన్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
umbrella frock only 190 rupees, 190 రూపాయలు.
కేవలం స్టిచ్చింగ్ కాస్ట్ లో మన కుర్తీ వచ్చేస్తుంది.
ఇంకా ఇది మొత్తం టోటల్ బ్రాండెడ్ ఐటమ్స్, కలర్ పోయనేది ఏం లేదు. సైజెస్ పర్ఫెక్ట్ గా సైజ్ ఉంది. ఎక్సెల్ సైజ్ చూపిస్తున్నా చూసుకోండి ఎంత మంచి ఉంది.
ఓ, ఎక్సెల్ సైజ్, డబుల్ ఎక్సెల్ అంత బాగుందండి.
సైజెస్ పర్ఫెక్ట్ గా సైజెస్ ఉంది. పర్ఫెక్ట్ సైజ్ ఇప్పుడు వస్తుంది. మంచి క్వాలిటీ మంచి బ్రాండ్ ఉందంటే సైజ్ పర్ఫెక్ట్ వస్తుంది. ఇది కూడా ఎక్సెల్ సైజ్ చూసుకోండి.
ఇది chicken curry work వచ్చింది, Printed వచ్చిందండి.
Chicken curry work correct. Yes, printed మీద చికెన్ కర్రీ వర్క్ ఉంది మొత్తం.
Okay, And with lining వచ్చేసిందండి.
Embroidery with sequence work. Yes, with lining 220 rupees only. 200, only 220 rupees, 220 రూపాయలు.
220, wow.
ఇంకా లేటెస్ట్ లేటెస్ట్ డిజైన్ దొరుకుతుంది. ఈ రోజు ఇదే డిజైన్ ఉంది, రేపు ఇంకా చాలా డిజైన్, ఎల్లుండి ఇంకా చాలా డిజైన్స్. డైలీ డైలీ కొత్త స్టాక్ వస్తున్నాను ఉన్నాయి, పోతున్నాను. ఇదే కూడా ఇప్పుడు ఇప్పియాలేది ఉంది బేల్స్. ఈ మొత్తం బేల్స్ ఇప్పుడు ఓపెన్ అవుతుంది. మళ్ళీ ఇదే సరుకు మీకు సోమవారం దొరుకుతుంది, మంగళవారం దొరుకుతుంది అట్లా.
ఓ, ఎప్పుడు చూసినా కొత్త స్టాక్ వస్తూనే ఉంటుందండి.
ఎస్,
ఇంకా మీరు వీడియోలో చూసినవి దొరకకుండా కొత్త కొత్త వెరైటీస్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి
బల్క్ క్వాంటిటీలో స్టాక్ వస్తున్నాను ఉన్నాయి, పోతున్నాను ఉన్నాయి. తక్కువ ఇప్పుడు వరకే ఎవరు జాయిన్ అయినా లేదు, mh fashion లో జాయిన్ అయింది. ఎందుకంటే చాలా రీజనబుల్ కాస్ట్ లో ఇక్కడ సరుకు దొరుకుతున్నా, మంచి ప్రాఫిట్ లో నువ్వు సేల్స్ చేసుకోండి. ఇదే కూడా చూసుకోండి, పికాక్ మోడల్.
ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది సార్ ఇది?
ఇదే ఖాదీ సిల్క్ మేడం. ఇదే ఖాదీ సిల్క్ లో ఖాదీ కాటన్ లో super super duper variety only 245 rupees లో.
ఖాదీ కాటన్
ఎస్, 245 రూపీస్ లో.
245.
ఇదే చూసుకో ఎంత మంచి మిర్రర్ వర్క్, అద్దాల వర్క్.
అసలు ఇది డబుల్ ఎక్స్ఎల్ అని ఉంది, బట్ సైజ్ మాత్రం త్రిబుల్ ఎక్స్ఎల్ అంత పెద్దగా ఉందండి.
బట్ అదే బ్రాండెడ్ తీసుకున్నంటే అదే మంచిగా ఉంటాయి మేడం.
అవును,
సూపర్ క్వాలిటీ ఉన్నాయి, రేట్ చాలా రీజనబుల్ గా ఉంది, కలర్స్ కూడా వెరైటీ కలర్స్ ఉంది, చాలా మంచి మంచి కలర్స్ రీజనబుల్ కాస్ట్ లో ఉంది. ఇదే ఐటమ్ చూసుకోండి ఎంత మంచి ఉంది.
వావ్, దామన్ లో కూడా వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్, అండ్ పైన కూడా నెక్ వర్క్ ఎంబ్రాయిడరీ చాలా బాగుంది సార్, సూపర్ ఉంది.
ఇంకా స్టిచింగ్ చూసుకోండి ఎంత మంచిగా ఫిగర్ లాగా స్టిచింగ్ ఉంది.
అవును, ఫినిషింగ్ అనేది నీట్ గా వచ్చింది చూడండి, కర్వ్ కనిపిస్తుంది.
లేకుంటే ఫినిషింగ్ ఎస్ జీ
మనం డ్రెస్ వేసుకుంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది.
పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇది 280 రూపీస్. ఇలాంటి చాలా డిజైన్స్ ఉంది. 140 రూపీస్ నుంచి నీకు 300 వరకే kurtis లో, ఎంబ్రెల్లా ఫ్రాక్స్ లో మినిమం 300 to 400 varieties designs దొరుకుతుంది. నువ్వు దాన్ని లాభం తీసుకో, షాప్ కి విజిట్ చేసి తీసుకో, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. హైదరాబాద్ లో మా షాప్ లొకేట్ ఉంది నియర్ చార్మినార్. నీకు ఏదైనా ప్రాబ్లం ఉందంటే స్క్రీన్ లో నెంబర్ చూపిస్తున్నా, ఆ నెంబర్ లో కాల్ చేయండి. మీకు లొకేషన్ అడ్రస్ కూడా పంపిస్తా.
నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దాం.
నెక్స్ట్ అయితే ఎంబ్రెల్లా ఫ్రాక్స్ ఉంది. దాంట్లో కూడా చాలా రీజనబుల్ రేట్ లో చాలా మంచి మంచి వెరైటీస్ ఇక్కడ వచ్చిన. రేపు కూడా చాలా డిజైన్స్ వచ్చినా. ఇప్పుడు ఈ రోజు డిజైన్స్ మీకు చూపిస్తున్నా, ఓన్లీ ఈ రోజు డిజైన్స్ మీకు చూపిస్తున్నా.
Okay,
ఇదే ఫీడింగ్ టాప్ ఉంది madam. ఆ feeding top madam చాలా మంచి వెరైటీ ఉన్నాయి.
feeding tops
ఇప్పుడు చాలా అడుగుతున్నా మంచి ఫీడింగ్ టాప్ కావాలి, ఫీడింగ్ టాప్ కావాలి. రేట్స్ చూసుకోండి,
145.
145 కరెక్ట్ 145 రూపీస్ లో ఫీడింగ్ టాప్ ఉంది.
Feeding top vertical లో జిప్ వస్తుంది, ఇన్విజిబుల్ లాగే ఉంటుందండి.
yes, one జీబ్ వస్తుంది. ఓన్లీ 145 రూపీస్ లో ఫిట్టింగ్ టాప్ దొరుకుతున్నా. కలర్స్ మ్యాచింగ్ చూసుకో ఎంత మంచి ఉంది. సైజెస్ మీకు దొరుకుతుంది అన్ని XL XXL sizes దొరుకుతుంది. ఇదే ఎంఎల్ఆ ఫ్రాక్ లో కూడా చాలా మంచి మంచి ఐటమ్స్, ఫ్రిల్ మోడల్ ఉంది చూసుకోండి.
కింద ప్రిల్స్ వచ్చినాయి ఫ్రాక్ లాగా. ఇప్పుడు సింగిల్ పీస్ kurtis అని బాగా నడుస్తున్నాయి.
ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఉంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ లో చాలా నీట్ ఐటమ్ ఉంది, చాలా మంచి ఐటమ్ విత్ ఇన్నర్ ఉంది.
ఓకే, లైనింగ్ వచ్చేస్తుందండి విత్ లైనింగ్.
ఎస్, లైనింగ్ కూడా ఉన్నాయి. ఎస్, జార్జెట్ లో విత్ లైనింగ్ ఉంది. ఓన్లీ 225 రూపీస్ లో, చాలా 225 రూపీస్.
225.
ఎవరికైనా ఆర్డర్ చేయాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది మాది నంబర్ లో స్క్రీన్ పంపేసి. ఇది వర్టికల్ లో చాలా
వాటికన్ ఫ్యాబ్రిక్ లో ప్రింటెడ్ అండి, అది కూడా ఫ్రాక్ టైప్ మోడల్.
Yes, frock type model.
కింద మనకి ఇట్లా ప్రిల్స్ వచ్చినాయి. బ్లాక్ కలర్ కాబట్టి మీకు కనబడట్లేదు, బట్ ఇక్కడ ప్రిల్స్ వచ్చినాయి. మంచిగా సింగిల్ పీస్ కుర్తీ లాగా బాగుందండి మోడల్.
దానిలో కూడా డిజైన్స్ అంటే మస్తు డిజైన్స్ ఉంది మేడం. 100 ఆఫ్ డిజైన్స్ ఇక్కడ అవైలబుల్ ఉంది. కలర్స్ చూసుకో, ఇంత మంచి కలర్స్ ఉంది. XL రెండు 2XL రెండు కూడా ఇక్కడ అవైలబుల్ ఉంది. ప్రైస్ ఉంది 290 రూపీస్, 290 రూపాయలు. ఇది ఎలిఫెంట్ మోడల్లో హెవీ రియాన్ క్వాలిటీ మీద ఉంది.
ఓకే
చాలా మంచి ఐటమ్ ఉంది. స్లీవ్స్ కూడా సూపర్ డూపర్ స్లీవ్స్ ఉంది. ఇంకా XL, XXL దానిలో కూడా ఉంది.
okay. అండ్ ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి, వర్క్ మనకి ఎంత నీట్ గా కనిపిస్తుందో చూడండి. దీన్ని బట్టి మీకు క్వాలిటీ అనేది అర్థమైపోతుంది. ఫ్రాక్ మోడల్ 290కి ఇంత మంచి ఫినిషింగ్, క్వాలిటీ మాత్రం ఆసమ్ అండి.
ప్రైస్ ఉంది 290 రూపీస్, 290 రూపాయలు. ఓన్లీ 290 రూపీస్ లో. ఎస్, ఫినిష్ క్వాలిటీ ఫినిషింగ్ కూడా మొత్తం మేము ఫోకస్ చేస్తున్నాం మేడం. ఎందుకంటే షాప్ వాళ్ళు లాస్ట్ వారంది ఒక మాట చెప్తా, చిన్న మాట. ఒకటే కస్టమర్ 3 టైమ్స్ ఒక వారంలో రిపీట్ అయినంటే మాకు చాలా ఖుషీగా ఉంది. ఇలాంటి చాలా కస్టమర్ ఉంది 15 దినాల్లో కొన్ని 10.
క్వాలిటీ బాగుండే వాళ్ళకి అసలు స్టాక్ మిగిలిపోదు, ఫాస్ట్ గా సేల్ అయిపోతుంది.
ఎస్ దానికోసం ఒక వారంలో 10 3 సార్ అంటే చాలా పెద్ద మాట, అదే మాకు కూడా ఖుషి అయిపోయినాయి.
అవును సార్.
దానికోసం ఇంకా కొత్త కొత్త వెరైటీస్ ఇంకా తక్కువ తక్కువ రేట్లో ఇస్తున్నా కస్టమర్స్ కి. ఇది 290 రూపీస్ లో వర్క్ వర్టికల్ లో, మళ్ళీ అయితే రియాన్ లో heavy embroidery work, Lucknowi work with frock model, చాలా రీజనబుల్ కాస్ట్ లో. ఇది కూడా ఓన్లీ 290 రూపీస్, 290 రూపాయలు.
290.
షాప్ కి విజిట్ చేయండి, చాలా బెనిఫిట్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ డైలీ డైలీ కొత్త కొత్త స్టాక్ వస్తుంది, పోతుంది. మీకు బెనిఫిట్ చాలా మంచిది. 1,00,000 రూపాయలు సరుకు తీసుకున్న మా దగ్గర అంటే 1,50,000 రూపీస్ ఖచ్చితంగా మీకు తయారవుతుంది. అదే MH fashion the speciality. 1 lakh rupees సరుకు తీసుకున్నా అంటే 1,50,000 రూపీస్ ఖచ్చితంగా నీకు తయారవుతుంది. ఎందుకంటే 50% లాభం ఈజీగా దొరుకుతుంది మా సరుకు మీద. MH fashion the సరుకు మీద మీకు 50% ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు ఇది 290 రూపీస్ ఐటమ్ ఉంది, ఈజీగా 500కు సేల్ చేసుకోండి. దానిలో కొన్ని మిగిలిన ఐటమ్ కూడా నువ్వు 350 కూడా సేల్ చేసినంటే యావరేజ్ నీకు 50% లాభం దొరుకుతుంది. ఇంకా నువ్వు 1,00,000 రూపాయలు సరుకు తీసుకుంటే 1,50,000 రూపీస్ ఖచ్చితంగా తయారవుతుంది. అలాంటి నువ్వు 3 ల్యాక్స్ రూపీస్ సరుకు తీసుకుంటే 4,50,000 రూపీస్ నీకు తయారవుతుంది. ఇదే అన్ని లెక్కలు మీకు చూపిస్తా. షాప్కి వచ్చిన అంటే కొంచెం మీకు ఐడియా కూడా ఇస్తా, ఇలాంటి సేల్ చేయాలి, ఏం క్వాలిటీలో ఎంత లాభం తీసుకోవాలి. సో ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయి. ఇది కూడా 290 రూపీస్ వర్టికల్లో బట్ట అంటే చాలా వెరైటీగా ఉంది, డిజైన్ కూడా మంచిది,
చాలా బాగుందండి డిజైన్. అవుట్లైన్ అంతా ఫాయిల్ ప్రింట్ వచ్చేసి క్వాలిటీ అనేది మంచిగా కనిపిస్తుంది కూడా.
ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది, 290.
అండ్ డిజైన్స్ ఇంకా ఉంటాయి.
ఆ డిజైన్స్ తో మస్తు ఉంది మేడం. ఒక్కొక్క ఐటెంలో మీకు మినిమం 50 డిజైన్, కొన్ని ఐటెంలో 100 డిజైన్స్ అలాంటి మీకు దొరుకుతుంది. ఇది అద్దాల వర్క్ లో వర్టికల్ లో చాలా ఫ్యాన్సీ ఐటమ్. కలర్ మ్యాచింగ్ అంటే చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది, కొత్త కలర్ మ్యాచింగ్.
ఓకే, English colours.
ఇంకా ప్రైస్ ఉంది ఓన్లీ 310, 310 రూపాయలు.
ఓకే,
ఇదే రియాన్ లో అద్దాల work, super colour matching, size free size, XL double XL అన్ని దొరుకుతుంది. 310 రూపాయలు. ఇదే వర్టికల్ లో మిర్రర్ వర్క్, చాలా గ్రాండ్ ఐటమ్ ఉంది, చాలా నీట్. సైజ్ చూసుకోండి, ఎంత మంచి సైజ్ ఉంది మేడం. 2XL ఇంత పెద్ద సైజ్ ఉంది, 3XL కనపడుతున్నా. కలర్స్ కూడా వెరైటీ వెరైటీ కలర్స్ దొరుకుతుంది.
ఓకే, ఇక్కడ టెడ్డీ బేర్ వచ్చింది, చాలా బాగుంది.
ఇదే టెడ్డి బియర్ మోడల్.
బూటీ టైప్ వర్క్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ విత్ టజిల్స్ వచ్చేసినాయి అండి.
కొత్త కొత్త ఐటమ్, అన్ని ఐటమ్ ఎక్కడ దొరుకుతుంది?
కొత్త మోడల్ అండి.
mh fashion లో మీకు అన్ని కొత్త రకాలు దొరుకుతుంది, రేట్ రీజనబుల్ దొరుకుతుంది, మంచి లాభంలో నువ్వు సేల్స్ చేసుకోవచ్చు. దాని ప్రైస్ ఉంది 270 రూపీస్, 270 రూపాయలు. కలర్ మ్యాచింగ్ చూసుకో ఎంత మంచి ఉంది, కలర్ మ్యాచింగ్ చాలా మంచి ఉంది. ఓన్లీ 270 రూపీస్. సింగిల్ పీస్ కూడా మీ దగ్గర మిగిలదు, అదే గ్యారంటీ. నెక్స్ట్ ఐటమ్ చాలా మంచి ఐటమ్ ఉన్నాయి.
మంచి ప్రీమియం క్వాలిటీ ఫ్రాక్స్ అండి. లైట్ వెయిట్ ఉంటాయి, డైలీ వేర్ కి ఆఫీస్ వేర్ కి వేసుకోవడానికి కూడా బాగుంటాయి. సేల్ చేయడానికి అయితే డబల్ మార్జిన్ వస్తుంది. ఇక్కడ అంతా కూడా వర్క్ వచ్చేసింది చూడండి. అండ్ సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది అండ్ విత్ లైనింగ్ అండి. లైనింగ్ కూడా మనకి మంచి క్వాలిటీతోనే ఉంటుంది. సేమ్ ఫ్యాబ్రిక్ లో సేమ్ ప్రింట్ లో మనకి దుపట్టా విత్ గోటపతి లేస్ వస్తుంది అవుట్ లైన్ అంతా కూడా. అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి ఇంకా మనం ఈ సీజన్ లో వేసుకోవడానికి కూడా కంఫర్ట్ గా ఉంటాయండి. కలర్స్ డిజైన్స్ ఆసమ్ ఉంటాయి ఇందులో.
రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంది మేడం, ఓన్లీ 340 రూపీస్.
కేవలం 340, ఆన్లైన్ కన్నా తక్కువ.
Yes, 340 rupees, easy sale చేసుకో. ఎస్, ఆన్లైన్ నుంచి కూడా తక్కువ. ఆన్లైన్ నుంచి కూడా మీకు హాఫ్ రేట్ లో ఇక్కడ సరుకు దొరుకుతున్నా.
ఓ అవును,
బెనిఫిట్ తీసుకో, రేట్ చాలా తక్కువలో చాలా మంచి మంచి ఐటమ్, ఓన్లీ 340 రూపీస్. షాప్కి విజిట్ చేసి తీసుకోండి, లేకుంటే ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చేసి.
2 pieces
yes, ఇది
the 2 piece kurti అయితే వచ్చేస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా వర్క్ లో అయితే వచ్చేసింది. ప్రింటెడ్ స్టైల్, సైడ్స్ కి వచ్చేసి మనకి ఇలా స్టైలిష్ గా దోరీస్ వచ్చేసినాయి చూడండి. సేమ్ రేయన్ ఫ్యాబ్రిక్ లోనే మనకి ప్రింటెడ్ స్టైల్లో బాటమ్ కూడా వచ్చేసింది. దీంట్లో బోలెడ్ అనే డిజైన్స్ ఉంటాయి. సెట్ లో వచ్చేసి 4 డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయండి. ఓకే సైజా సార్ ఇవి?
ఎస్, ఒకటే size madam.
Okay
XL double XL రెండు సైజెస్ కూడా దొరుకుతుంది. సపరేట్ సపరేట్ బండల్స్ వస్తుంది. డిజైన్స్ అంటే 200 డిజైన్స్ దానిలో అవైలబుల్ ఉంది, 200 designs available ఉంది.
okay
ఇది మొత్తం దానిలోనే డిజైన్స్ ఉంది. టోటల్ ఇది దాని డిజైన్స్. ఇంకా పార్సల్ లో కూడా మస్తు డిజైన్స్ ఉంది దానిలో. నువ్వు ఇది రేట్ ఉంది ఓన్లీ 240 rupees.
okay
2 piece item only 240 rupees, 240 రూపాయలు. ఇది 250 రూపీస్. నెక్స్ట్ డిజైన్ 10 రూపాయలు 20 రూపాయలు తేడాలో కూడా మస్తు డిజైన్స్ దొరుకుతుంది మీకు ఇక్కడ.
ఓకే
రేట్ చూసానికి అవసరం లేదు, రేట్ పర్ఫెక్ట్ రేట్ ఉంది, మీకు చాలా మంచి లాభం వస్తుంది దానిలో.
okay
అలాంటి రేట్లోనే ఐటమ్స్ ఉంది. 250 రూపీస్, 250 రూపాయలు. కొత్త కలర్ మ్యాచింగ్, కొత్త design, latest model. Next item ఇంకొకటి డిజైన్, 3 పీస్ ఐటమ్. దాని బాటమ్ రియాన్.
రేయన్ ఫ్యాబ్రిక్ అంటే బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. అండ్ దుపట్టా, వీళ్ళ దగ్గర డ్రెస్సెస్ కి దుపట్టాస్ మాత్రం చాలా బాగుంటాయండి. దుపట్టా చూసి డ్రెస్ తీసేసుకోవచ్చు, అంత బాగుంటాయి.
Cost sir?
Only 275 rupees.
275 rupees కి 3 piece set.
3 piece set only 275 rupees. 275 రూపాయల్లో 3 పీస్ సెట్ దొరుకుతున్న mh fashion లో. MH fashion, Madina market, Patel market, Hyderabad లో లొకేటెడ్ అవుతుంది. ఖచ్చితంగా షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చేసి. ఇది ఐటమ్ చూసుకోండి, చాలా రీజనబుల్ లో చాలా మంచి ఐటమ్.
Wow, చాలా బాగుందండి డ్రెస్ మాత్రం సూపర్ ఉంది. అండ్ హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చేసింది. ఎంత స్టైలిష్ గా కనిపిస్తుంది చూడండి. ఏ లైన్ కుర్తీ మోడల్ లో వచ్చేసి సెంటర్ కట్ వచ్చేస్తుందండి.
సెంటర్ కట్ వస్తున్నా, మళ్ళీ దాని పాయింట్ ఎంత సూపర్ గా ఉంది.
ఓ బాటమ్ కి కూడా సేమ్ వర్క్ అనేది వచ్చేసిందండి.
ఎస్,
కింద ఫ్యాబ్రిక్ క్వాలిటీ మీరు వాష్ చేసినాక అర్థమైపోతుంది, థిక్ అవుతుందండి, మంచిగా ఉంటుంది.
మీ కస్టమర్స్ కట్టిన తర్వాత ఎలాంటి లుక్ రావాలి ఖచ్చితంగా.
చూడండి ఎంత బాగుంది లుక్ అనేది. మంచిగా ఒక బొటిక్ స్టైల్ డ్రెస్సెస్ మనం డిజైన్ చేయించుకుంటే ఎలా ఉంటాయి అనేది.
కలర్స్ కూడా చాలా మంచి కలర్స్, 4 కలర్స్. ప్రైస్ ఉంది ఓన్లీ 375 rupees.
375.
375 rupees only cloth rate లో మీకు readymade complete party wear item MH fashion లో అవైలబుల్ ఉంది. 375 రూపీస్, 375 రూపాయలు, 375 రూపాయలు. ఇంకొకటే మోడల్ మీకు 2-3 మోడల్స్ చూపిస్తున్నా. ఎంత పెద్ద సైజ్ ఉంది చూసుకోండి. ఇంకా టోటల్ గా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. కంప్లీట్ నెక్ మీద కూడా చాలా వెరైటీ వర్క్ ఉంది.
అండ్ దామన్లో కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చేసింది అండి. వర్క్ మంచిగా హైలైట్ అవుతుంది. ఇది వీనెక్ టైప్ వచ్చింది, బట్ యాక్చువల్ గా రౌండ్ నెక్ డిజైన్ అనేది వీనెక్ ప్యాటర్న్ లో వచ్చింది. బాగుంది చూడడానికి సూపర్.
మేడం చాలా క్లియర్ గా మీకు చెప్తున్నా, చాలా ఈజీగా మీకు పర్చేస్ చేసుకోండి ఆన్లైన్ కూడా, లేకుంటే షాప్ కి కూడా విజిట్ చేయండి.
అండ్ వీడియో కాల్ లో కూడా మీకు ఇంతే క్లియర్ గా చూపిస్తారండి. సైడ్ కట్ వచ్చింది. Okay
video call option కూడా చాలా మంచి ఉంది మా దగ్గర. ఎందుకంటే వీడియో కాల్కి వెళ్ళి వీడియో కాల్ కోసం సపరేట్ మంచి ఉంది, వాళ్ళు మీకు నీట్ గా మంచిగా చూపిస్తా. నువ్వు చాలా బెనిఫిట్ తీసుకో వీడియో కాల్ నుంచి కూడా. ఇది bottom ఉన్నాయి, బాటమ్ కి కూడా మంచి ఐటమ్, మంచి వర్క్ వచ్చిన చాలా నీట్ work ఉంది.
okay okay
దాని కలర్స్ కూడా చాలా సూపర్ డార్క్ కలర్స్, మొత్తం 4 కలర్స్, చాలా మంచి కలర్స్. ఇంకా కట్టిన తర్వాత ఇలాంటి లుక్ వస్తుంది. ప్రైస్ ఉన్నాయి only 375 rupees, 375 రూపాయలు.
okay okay.
3 piece.
Next Vatican fabric లో చూస్తున్నామండి. 3 పీస్ సెట్, మంచిగా ప్రింట్, డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడైతే వర్క్ వచ్చేస్తుందండి. సైజెస్ విషయంలో ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. బ్రాండెడ్ డ్రెస్సెస్ లో మనకి సైజెస్ ఎలా ఉంటాయో అంతే పర్ఫెక్ట్ గా ఉంటాయండి. దుపట్టా కూడా చూడండి, బనారస్ దుపట్టా, విస్కోస్ జరీ వీవింగ్ వచ్చేసింది జరీ లైన్స్ లో, మంచిగా షేడెడ్ లో. And colours sir?
దానిలో 2 కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. డిజైన్స్ అంటే ఇది 100 ఆఫ్ డిజైన్ దానిలోనే ఉంది మొత్తం. టోటల్ designs దాంట్లో ఇది 100 designs ఈ రోజు వచ్చినది.
Okay okay
మళ్ళీ రేపు ఇంకా డిజైన్స్ దొరుకుతుంది, మళ్ళీ ఎల్లుండి ఇంకా డిజైన్స్ దొరుకుతుంది మీకు. రోజు కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి, దానిలో పోతుంది.
okay.
ఓన్లీ 400 రూపీస్, 400 రూపాయలు. ఓన్లీ 400 రూపీస్. 4 4 చాలా దానిలో చాలా డిజైన్స్.
ఇది కూడా చాలా వెరైటీ ఐటమ్, చాలా మంచి ఐటమ్.
ఇది మనకి వాటికన్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది, పట్టు లాగా మంచిగా షైనింగ్ అనిపిస్తుంది అండి. ఇక్కడైతే మనకి వర్క్ ఒక యాప్లిక్ వర్క్ లాగా వచ్చి పైన hand work, mirror and beads work వచ్చేసింది.
టోటల్ ఇది కర్దానా వర్క్ ఉంది, తర్వాత మిర్రర్ వర్క్ ఉంది. ఇది బట్ట అంటే చాలా మంచి బట్ట ఉంది, ప్యూర్ వర్టికల్ ఉంది, సాఫ్ట్ వర్టికల్ ఉంది.
క్లాస్ లుక్ కనిపిస్తుంది అండి, మంచిగా ఫినిషింగ్ నీట్ గా ఉండి క్లాస్ గా కనిపిస్తుంది. ఇంకా ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఒక పట్టు లుక్ కావాలంటే ఇలాంటి డ్రెస్సెస్ ని ప్రిఫర్ చేయొచ్చు, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది.
దానిలో దుపట్టా చూసుకోమ్మా ఎంత మంచిగా ఉంది,
దుపట్టా పైన వర్లీ ఆర్ట్ అండి, చాలా రేర్ గా వస్తుంది ఇలాంటి ప్రింట్. వర్లీ ఆర్ట్ డిజైన్ ఎంత బాగుంది చూడండి. దుపట్టా
ఎంత మంచి వర్క్. ఓన్లీ సిర్ఫ్ और సిర్ఫ్ 420 రూపీస్, 420 రూపాయలు.
420 రూపీస్.
420 రూపాయలు ఇంత గ్రాండ్
అసలు దుపట్టాకే అవుతుందండి, ఎందుకంటే దుపట్టా ఎంత బాగుంది తెలుసా, సాఫ్ట్ గా ఉందండి.
కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి, ఈజీగా సేల్ అయిపోతుంది, ఒక్క పీస్ కూడా మిగిలవద్దు అలాంటి కలర్స్ ఉంది. దానిలో బాటమ్, దుపట్టా ప్రింట్, గల్లా మీద మొత్తం మంచిగా వర్క్, ఓన్లీ 420 రూపీస్. దానిలో కూడా డిజైన్స్ చాలా అవైలబుల్ ఉంది షాప్ లో.
ఓకే,
సేమ్ దానిలో కూడా ఇంకొకటి డిజైన్, ఎందుకంటే మీకు ఐడియా పడుతుంది దానికోసం ఇంకొకటి డిజైన్ చూపిస్తున్నా.
అప్లిక్ వర్క్ ఇక్కడ కూడా వచ్చేసిందండి, మంచిగా ఉంది వర్క్.
అప్లిక్ వర్క్ లోనే రేట్ ఇది రేట్ లో అంటే మీకు డబుల్ బెనిఫిట్ ఈజీగా అవుతుంది మేడం. ఖచ్చితంగా షాప్ కి విజిట్ చేయాలి, లేకుంటే ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చేసి, ఎందుకంటే రేట్ చాలా తక్కువ ఉంది, ఐటమ్ కూడా చాలా మంచి మంచి ఉంది, డైలీ కొత్త స్టాక్ వస్తున్నాయి ఇక్కడ డిజిటల్ ప్రింట్ లో. బట్ దుపట్టా చూసుకోండి.
ఓకే, ఎంతసేపు వర్లీ ఆర్ట్ చూసాము, ఇది చూడండి ప్రింట్ దుపట్టాకి. అసలు దుపట్టా ఆసమ్ సార్, మీ దగ్గర మంచిగా ఉంది collection కూడా.
Thank you, thank you. దుపట్టా కూడా మంచి ఉంది, వెరైటీ కూడా. కలర్స్ మీద చాలా ఫోకస్ చేస్తున్నా, కలర్స్ మీద చాలా ఫోకస్, ఎందుకంటే కస్టమర్ దగ్గర ఉన్న కలర్స్ మేము ఇచ్చిన అంటే వేస్ట్.
అవును సార్, క్వాలిటీ అండ్ కలర్స్ కి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు.
కొత్త కొత్త కలర్స్ ఇస్తున్నా, డిజైన్ కూడా కొత్త కొత్త తయారు చేస్తున్నా, బల్క్ క్వాంటిటీలో సప్లై చేస్తున్నా.
అవును,
సో ఖచ్చితంగా షాప్ కి విజిట్ చేయి, లేకుంటే ఆర్డర్ ఇచ్చేసి ఓన్లీ 420 రూపీస్, 400 సైజ్ ఉంది. ఎక్సెల్ లో ఇంత గ్రాండ్ సైజ్ ఉంది, ఇంత పెద్ద సైజ్ ఎక్సెల్ మోడల్ లో, ఎక్సెల్ సైజ్ ఇంత పెద్ద.
చాలా గేరా వచ్చేసింది. అండ్ కింద మనకి ఇలా టజిల్స్ లాగా వచ్చేసినాయి చూడండి, చాలా బాగుంది. ఒక పట్టు అంతా కూడా వర్క్ వచ్చేసింది.
ఇదే 3 పీస్ ఐటమ్. ఇంకా 4 డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ దొరుకుతుంది మీకు. XL sizes, double XL sizes రెండు కూడా ఇక్కడ అవైలబుల్ ఉంది. దుపట్టా అంటే చాలా మంచి దుపట్టా ఉన్నాయి. XL, double XL, triple XL ఇంకా ఎం సైజ్, నాలుగు సైజ్ కూడా ఇక్కడ దొరుకుతుంది. ప్రైస్ ఉన్నాయి ఓన్లీ 425 రూపీస్, 425 రూపాయలు. దాంట్లో కూడా చాలా డిజైన్స్ కూడా ఉంది అవైలబుల్. మీకు 2-3 డిజైన్స్ చూపిస్తా. కలర్ డిజైన్స్ చాలా మంచి మంచి ఉన్నాయి.
ఓకే, ఇక్కడైతే చూడండి టజిల్స్ లాగా వచ్చేసి రబ్బర్ ప్రింట్ వచ్చేస్తుంది. అండ్ 2 కలర్ షేడ్స్ లో దుపట్టా అయితే వచ్చేసింది. బాటమ్ సేమ్ ఫ్యాబ్రిక్ లో బాటమ్ వచ్చేసింది.
బాటమ్ ప్రైస్ ఉన్నాయి 425 రూపీస్, 425 రూపాయలు. కట్టిన తర్వాత ఇలాంటి లుక్ వస్తుంది. షాప్కి విజిట్ చేసి తీసుకో, చాలా డిజైన్స్ దొరుకుతుంది, చాలా కలర్స్ దొరుకుతుంది, చాలా మోడల్, డైలీ కొత్త మోడల్ దొరుకుతుంది, డైలీ స్టాక్ వస్తుంది పోతుంది. ఖచ్చితంగా షాప్కి విజిట్ చేసి mh fashion గుర్తుపెట్టండి, నామ్ గుర్తుపెట్టండి, mh fashion గుర్తుపెట్టండి. ఇంకా మీకు ఏదైనా ప్రాబ్లం ఉందంటే స్క్రీన్ లో నంబర్ చూపిస్తున్నా, ఆ నంబర్లో కాల్ చేయండి. లో ఇది ఒకటి డిజైనర్ పీస్,
పెద్ద మిర్రర్ ఏ లైన్ కుర్తీ అండి, మంచిగా ఉంటుంది. కుర్తీ స్టైల్ అనేది బాగుంటుంది. పెద్ద పెద్ద మిర్రర్ వచ్చేసి వర్క్ ఉంటుంది.
ఇంకా ఇంత పెద్ద మిర్రర్ అయిన తర్వాత కూడా బట్ట లైట్ వెయిట్ బట్ట ఉంది మేడం.
అవును సార్.
చాలా నీట్ ఇంకా చాలా ఫినిషింగ్ లో ఉంది బట్ట. సైజ్ కూడా చాలా మంచి సైజ్ ఉంది. దానిలో XL రెండు, 2XL రెండు కూడా దొరుకుతుంది. ఇది బాటమ్ సైజ్ కూడా చాలా నీట్, చాలా ఫ్యాన్సీ ఉంది. దానిలో ఇది 4 పీస్ వస్తుంది. ఇలాంటి సైజెస్ వేరే వేరే వస్తుంది.
2 పీస్ సెట్టా సార్ ఇది?
M, yes madam, 2 piece set, M, XL, L, XL, double XL, 4 ఇలాంటి ఒకటే కలర్ లో మీకు సైజెస్ దొరుకుతుంది. కలర్స్ అంటే చాలా దొరుకుతుంది. మస్తు కలర్స్ ఉన్నాయి చూసుకోండి.
ఓకే,
4 కలర్స్ ఉంది. అన్నిటికీ రేట్ ఒకటే ఉంది, ఓన్లీ 430 రూపీస్, 430 రూపాయలు, 430 రూపీస్. మీకు అన్ని 4 కలర్స్ కూడా తీసుకో, లేకుంటే 2 కలర్స్ కావాలి 2 కలర్స్ తీసుకో, అట్లా ఏం లేదు. ఖచ్చితంగా 4 కలర్స్ మొత్తం తీసుకోవాలి అట్లా ఏం లేదు. ఒక్కొక్క నీకు ఇది 2 కలర్స్ వస్తున్నా 2 కలర్ 2 బండలు తీసుకో, ఇదే 2 బండలు వస్తున్నా ఇదే బండల్ టు బండల్ తీసుకోవాలి ఖచ్చితంగా.
ఎటు వచ్చి బండిల్ టు బండిల్ తీసుకోవాలండి.
హోల్సేల్ షాప్ ఉంది. ప్రైస్ ఉన్నాయి ఓన్లీ 430 రూపీస్, 430 రూపాయలు. వర్టికల్ క్లాత్ లో ఎంబ్రెల్లా మోడల్, దానిలో మొత్తం total gold print, foil print, bottom కూడా చాలా మంచి బాటమ్ ఉన్నాయి. డిజైన్స్ అంటే సూపర్ డూపర్ డిజైన్స్ దానిలో అవైలబుల్ ఉంది.
Okay, printed top and plain bottom అనేది వచ్చేస్తుంది.
ఎస్,
దుపట్టా వచ్చేసి shaded to shibori design with zari lines లో వచ్చేస్తుందండి.
జరీ విత్ సీక్వెన్స్ లైన్స్ కూడా ఉంది మేడం.
సీక్వెన్స్ లైన్ కూడా ఉంది.
ఎస్, ఇంకా కలర్స్ అంటే చాలా కలర్ మంచి కలర్స్ ఉంది.
ఓకే,
సైజెస్ కూడా చాలా మంచి మంచి సైజెస్ దొరుకుతుంది. అన్ని సైజెస్ దొరుకుతుంది. 625 రూపీస్, 625 రూపాయలు. దాంట్లో కూడా డిజైన్స్ సూపర్ డూపర్ డిజైన్స్ దొరుకుతుంది. ఇలాంటి డిజైన్స్ చాలా చాలా దొరుకుతుంది.
జస్ట్ నేను శాంపిల్స్ చూపిస్తున్నానండి.
ఎస్,
ఒక్కో ప్రైస్ రేంజ్ లో ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ మనకు వెనక కనిపిస్తున్న స్టాక్ అంతా కూడా అదే. అండ్ మీకు స్టార్టింగ్ లో ఎవరైనా స్కిప్ చేస్తే చూడండి, ఇదన్నీ పార్సల్స్ కూడా అవే అండి. ఇక్కడ డైలీ ఇన్ని వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయండి.
పార్టీ వేర్ లో కూడా డైలీ స్టాక్ వస్తుంది, పోతుంది. ఇంకా చాలా మంచి మంచి రెస్పాన్స్, చాలా మంచి రెస్పాన్స్ ఉంది. కస్టమర్స్ కూడా ఖుషిగా ఉంది. రిపీట్ రిపీట్ షాప్ కి విజిట్ చేస్తున్నాను ఉన్నాయి. బల్క్ క్వాంటిటీలో సరుకు తీసుకోపోతున్నా. చాలా మంది చాలా లాభం తీసుకుంటున్నా. ఇప్పుడు వరకు నువ్వు షాప్ కి విజిట్ చేసినా లేదు, లాభం తీసుకున్నా లేదంటే ఖచ్చితంగా షాప్ కి విజిట్ చేయి. లేటెస్ట్ లేటెస్ట్ వెరైటీస్ ఇక్కడ తక్కువ రేట్లో దొరుకుతున్నా mh fashion లో. ఇప్పుడు ఇది ఎంత మంచి వచ్చిన క్వాలిటీ రోమన్ సిల్క్ లో చాలా neat item, Pakistani design, super duper item. ఖచ్చితంగా గల మీద మొత్తం, నెక్ మీద మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. తర్వాత సీక్వెన్స్ టచ్అప్ ఉంది హల్కా హల్కా. ఇంకా దామన్ అంటే చాలా నీట్, చాలా ఫ్యాన్సీ దామన్ ఉంది. దుపట్టా అంటే వెరైటీ దుపట్టా ఉన్నాయి. చాలా డిజైనర్ పీస్ ఉంది.
Organza dupatta and side work అనేది వచ్చేస్తుంది అండి.
organza dupatta, రోమన్ సిల్క్ ఉంది బట్ట. ఇంకా దుపట్టా ఆర్గన్జా సిల్క్ 925 రూపీస్ లో చాలా సూపర్ డూపర్ ఐటమ్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ ఇది వర్టికల్ లో ఉంది. నెక్ మీద చాలా నీట్ గా వర్క్ ఉంది. డిజిటల్ ప్రింట్ ఉంది. విస్కోస్ క్లాత్ the zari work ఉంది. ఆన్ ప్రైస్ ఉంది ఓన్లీ 750 రూపీస్. స్లీవ్స్ కి కూడా చాలా నీట్ డిజైనర్ పీస్ ఉంది. 750 రూపీస్ లో 750 రూపాయలు.
ఎంబ్రాయిడరీలోనే కొత్తగా ఉందండి వర్క్, చాలా బాగుంది. బీడ్స్ ఉన్నట్టుగా కనిపిస్తుంది చూడడానికి.
వెరైటీస్ రోజు డైలీ డైలీ కొత్త వెరైటీస్ వస్తుంది. mh fashion లో డైలీ సేల్ అవుతుంది. నువ్వు రేపు వచ్చినా అంటే ఇంకా కొత్త డిజైన్, ఎల్లుండి వచ్చినా ఇంకా కొత్త డిజైన్, డైలీ స్టాక్ వస్తుంది, పోతుంది. మీకు ఎప్పుడైనా షాప్ కి విజిట్ చేయి, 100 ఆఫ్ డిజైన్స్ ఎక్కడ చూసానికి దొరుకుతుంది. ఇదే డిజైనర్ పీస్ ఉంది. బట్ట కూడా చాలా వెరైటీ బట్ట ఉంది. డిఫరెంట్ స్టైల్ ఐటమ్ ఉంది.
ఎంబ్రాయిడరీ వర్క్ పైన పర్ల్ వర్క్ అనేది హైలైట్ అవుతుంది. అండ్ దామన్ లో డిజైన్ బంచ్ అనేది చూడడానికి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి.
ఇది ఓన్లీ మీకు ఇక్కడ హోల్సేల్ మార్కెట్ లో చాలా తక్కువ షాప్ లో దొరుకుతుంది. ఇది కంప్లీట్ బుటికి స్టైల్ టేస్ట్ ఉంది. దుపట్టా అంటే చాలా మంచి దుపట్టా ఉంది, వెరైటీ దుపట్టా ఉన్నాయి. ఇంకా స్లీవ్స్ కి కూడా చాలా మంచి వర్క్ ఉంది.
అండ్ మంచి సైడ్ కి బార్డర్ వచ్చేసి చాలా బాగుందండి.
ప్రైస్ ఉన్నాయి 1010, 1010 rupees only.
Roman silk fabric వస్తుంది.
Roman silk fabric ఉంది, ఒరిజినల్ రోమన్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది, చాలా నీట్ ఉంది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ ఇదే ప్యూర్ హెవీ రియాన్ లో ఉన్నాయి. నెక్ మీద కూడా చాలా నీట్ వర్క్. దుపట్టా అంటే చాలా క్లాస్ దుపట్టా ఉన్నాయి.
కట్ వర్క్ లో వచ్చేస్తుందండి దుపట్టా, చాలా బాగుంది. ఫుల్ హెవీ వర్క్ అయితే ఉంటుంది. ఇంగ్లీష్ కలర్ చూడడానికి సూపర్ గా అనిపిస్తుంది.
అన్ని దాంట్లో 4 4 కలర్స్ అవైలబుల్ గా ఉంది. దాని ప్రైస్ 799 rupees only.
Okay,
Yes, next item ఇది shimmer Roman silk, shimmer Roman silk.
ఇది మగ్గం వర్క్ అండి, అంతా కూడా మగ్గం వర్క్, పర్ల్స్ అండ్ స్టోన్స్ వచ్చేసి రియల్ మగ్గం వర్క్ ఉంటుంది కదా, అలా వచ్చేస్తుంది.
Yes,
And Banaras tissue type fabric ఉంది. వావ్, దుపట్టా అయితే పట్టు శారీ లాగా కనిపిస్తుందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ట్రెడిషనల్ లుక్ అండ్ మంచి పార్టీ వేర్ కూడా. Cost sir?
rate only 925, 925 rupees, 925 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ రోమన్ లో ఉంది, ఒరిజినల్ రోమన్ సిల్క్ ఉంది. దాని Complete party wear dress ఇదే,
And party wear dresses ఇది. and work చూడండి ఎంత బాగుందో, రియల్ మిర్రర్ ఉంటుంది. అండ్ అవుట్ లైన్ కూడా మంచిగా కనిపిస్తుందండి. ఇది organza fabric లో.
organza fabric dupatta, complete embroidery work ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది, సూపర్ డూపర్ ఐటమ్ ఉన్నాయి.
okay,
ఇది బట్ట మీద టోటల్ మిర్రర్ వర్క్ ఉంది, పల్స్ వర్క్ ఉంది, ఇంకా కర్దానా వర్క్ ఉంది. ప్రైస్ ఉన్నాయి ఓన్లీ 799 రూపీస్, 799 రూపాయలు. ఇంకా రోమన్ లో పికాక్ మోడల్ లో ఇదే డిజైన్ చాలా భలే సేల్ చేస్తా. ఒక్కొక్క కస్టమర్ 5 5 బండల్, 8 8 బండల్ ఒకటే డిజైన్ లో తీసుకోపోతున్నా. నువ్వు కూడా షాప్ కి విజిట్ చేయి, ఇది లాభం తీసుకో, రీజనబుల్ రేట్ లో సరుకు తీసుకో, మంచి ప్రైస్ లో సేల్ చేయండి. ఎందుకంటే దాంట్లో మస్తు లాభం వస్తుంది, మీకు కూడా 50% ఈజీగా లాభం ఉంటే. మరి ఫస్ట్
ఇలాంటి కొత్త మోడల్స్ సేల్ చేస్తేనే మనకి మంచి మార్జిన్ అనేది ఉంటుందండి. మార్కెట్ లో దొరికే మోడల్స్ కన్నా ఇవి చాలా బాగున్నాయి చూడండి.
ఓన్లీ 740 రూపీస్, 740 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ రోమన్ సిల్క్ లోనే చాలా నీట్, చాలా fancy item, complete glitter with sequence work ఉంది. దుపట్టా అంటే ఆర్గన్జా దుపట్టా ఉన్నాయి, మంచిగా నీట్ వర్క్ ఉంది, ఫినిషింగ్ చాలా మంచిగా ఉన్నాయి. బార్డర్ చూసుకో ఎంత వెరైటీగా బార్డర్ ఉంది, కట్ వర్క్ బార్డర్.
కట్ వర్క్ బార్డర్ వచ్చేస్తుందండి. ఇదంతా కూడా వర్క్ కాంట్రాస్ట్ కలర్ ఫ్లోరల్ అనేది డిజైన్ ఎంబ్రాయిడరీలో వచ్చేస్తుందండి.
దామన్ అంటే చాలా దామన్ కూడా సూపర్ డూపర్ దామన్ ఉంది, వెరైటీగా దామన్ ఉంది. మళ్ళీ దాని తర్వాత బాటమ్ కి కూడా వర్క్ వచ్చిన, బాటమ్ కి కూడా బాటమ్ వర్క్ వచ్చిన.
ఓకే, లెగ్స్ కి ఫుట్ దగ్గర వర్క్ అయితే వచ్చేసింది.
ప్రైస్ ఉన్నాయి ఓన్లీ 925 రూపీస్. ఇదే ఒకటే సూపర్ డూపర్ క్లాత్ ఉన్నాయి. ఇంకా కంప్లీట్
ఇదంతా కూడా మగ్గం వర్క్ అండి, కంప్లీట్ హ్యాండ్ మగ్గం వర్క్ అనేది వచ్చేస్తుంది. చాలా బాగుంది వర్క్ అనేది, క్లాస్ గా ఉంది.
రేట్ కూడా చాలా రీజనబుల్, చాలా తక్కువ రేట్, ఓన్లీ 890 రూపీస్. డిజిటల్ దుపట్టా ఉన్నాయి, ఓన్లీ 890 రూపీస్ లో సూపర్ డూపర్ వెరైటీ ఉంది.
దుపట్టా కూడా బాగుంది, బనారస్ దుపట్టా.
ఇంకా కలర్ మీద చాలా ఎక్కువ ఫోకస్ ఉంది మాది, ఎందుకంటే రెగ్యులర్ కలర్స్ ఇచ్చిన అంటే ఏం మాట స్పెషల్ మాట లేదు. కొత్త కొత్త కలర్స్ ఇస్తున్నా, కొత్త కొత్త డిజైన్స్ ఇస్తున్నా, చాలా రీజనబుల్ కాస్ట్ లో మా దగ్గర నుంచి సరుకు పోతున్నా, ఇంకా మంచి లాభం దొరుకుతుంది. ఇది కూడా చాలా మంచి ఐటమ్, కంప్లీట్ హ్యాండ్ వర్క్ ఉంది చూసుకో గల మీద, టోటల్ హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్.
ఇది రియల్ మిర్రర్ అండి, ప్లాస్టిక్ కాదు. అండ్ అవుట్ లైన్ అంతా కూడా పర్ల్స్ బీడ్స్ వర్క్ అనేది వచ్చేస్తుంది.
దుపట్టా కూడా చాలా మంచి దుపట్టా ఉంది, సూపర్ డూపర్ దుపట్టా ఉన్నాయి.
బనారస్ దుపట్టా అవుట్ లైన్ విస్కోస్ జరీ వీవింగ్ తో అవుట్ లైన్ మనకంతా కూడా వచ్చేస్తుంది విత్ బార్డర్స్ తో. అండ్ మంచి ట్రెండ్ కలర్.
ఇంకా ప్రైస్ ఉంది దానిలో 1025 రూపీస్. ఇంకా మా దగ్గర నుంచి టోటల్ ఆల్ ఓవర్ ఇండియా సరుకు పోతున్నా ఉన్నాయి. ఇప్పుడు బేల్స్ రెడీ అయింది చూసుకో మేడం, చెన్నై, చాలా వెరైటీ వెరైటీ, కడప, ఇదే పొద్దుటూరు, అలాంటి చాలా రకాల రకాల టోటల్ ఆల్ ఓవర్ ఇండియా supply చేస్తున్నా. సో ఇప్పుడు వరకు ఎవరైనా షాప్కి విజిట్ చేసినా లేదు అంటే ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయి. కొత్త కొత్త స్టాక్, డైలీ స్టాక్ ఇక్కడ అప్డేట్ అవుతుంది, యాడ్ అవుతుంది. ఇంకా లాభం చాలా తక్కువ రేట్లో ఇక్కడ వెరైటీస్ ఉంది. సో ఖచ్చితంగా mh fashion లో విజిట్ చేయండి, రీజనబుల్ కాస్ట్లో సరుకు తీసుకో, మంచి లాభంలో మంచి ప్రైజెస్లో సేల్ చేసుకోవచ్చు.